నేత కార్మికుల ఉపాధి కోసం పవర్లూమ్లకు ప్రభుత్వం ఉచిత విద్యుత్ ఇవ్వాలి. రాపల్లి శ్రీనివాస్. సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్న నేత కార్మికులకు అనుబంధంగా కార్మికులందరికీ ఉపాధి కోసం వస్త్ర ఉత్పత్తి పవర్లూమ్ నిర్వహణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కరెంట్ ఇవ్వాలని కార్మిక శక్తి సంపాదకులు రాపల్లి శ్రీనివాస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
దూబల సతీష్ గారికి, కారంపూరి నరేష్ గారికి, క్లాత్ అసోసియేషన్ నాయకులు వంగ శేఖర్, ఆసాంల సంఘం నాయకులకి, అదేవిధంగా చింతకింది సుందర్ సుధన్ బార్పిన్ అసోసియేషన్ నాయకుల గారికి, దోమల రమేష్ గారికి, దోమల తుకారం గారికి, సాంబారి మహేందర్ గారికి పేరు పేరున కార్మిక నేతన్న కార్మికులందరికీ కార్మిక శక్తి తరపున మా నిజామాబాద్ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నా.
సుదర్శన్ సుధన్ సుధనే సుధన్ సుధనే.
సిరిసిల్ల అంటేనే ఏదైతే ఉందో తెలంగాణ కాదు దేశంలోనే ఒక పేరుగాంచింది. వస్త్ర వ్యాపారం, వస్త్ర ఉత్పత్తి ఏదైతే భీమండి బొంబాయి తర్వాత ఇక్కడ నుంచి నేసినటువంటి బట్టలు వివిధ ప్రాంతాలకు, వివిధ ఏదైతే రాష్ట్రాలకు ఏదైతే అందిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఈరోజు గత ఆరు నెలలకు పైగా ఏదైతే ఉపాధి కరువు, ఉపాధి లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ప్రధాని గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రింద బతుకు తెరువు కోసం ఎక్కడ పోదాము అని అంటే ఇక్కడ సిరిసిల్ల లేకపోతే భీమండి అనేది యాదికొస్తుండే. పుట్ట చేత పట్టుకొని పిల్లల్ని వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఈడ బతుకుదే బతుకుదామని వచ్చినటువంటి వారికి ఈరోజు ఆరు నెలల నుంచి పని లేదు. ప్రభుత్వానికి ఎంత ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ కూడా పవర్లూమ్ కార్మికులు, నేత కార్మికులు, వివిధ అనుబంధ శాఖ కార్మికులు పని లేదయ్యా, మాకు పని ఇవ్వండి, మాకు ఏదైతే కరెంటు ఏదైతే మాఫీ చేయండి అని చెప్పేసి ఎంత ప్రభుత్వానికి విన్నవించినా ఏ ఒక్క నాయకుడు కూడా స్పందిస్తలేడు. ప్రధానంగా ఈ ప్రాంతం.